గోమాతలు ఇస్తున్నాయి. ఇది గోపంచితము, ఫిల్టర్ చేసి ఉంటుంది. ఇది బట్టి పెట్టి 5 లీటర్ల మూత్రంలో ఇది తీస్తారు చూడండి ఆయన. ఒక 5 లీటర్ల గోపంచితం నుంచి గో అరక్ ఇంత తయారవుతుంది చూడండి. ఇది మనకు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండవలసిన గోహరక్. షుగర్ రోగం తగ్గిస్తుందయ్యా. షుగర్ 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 అని భయపడుతున్నారేమి. శిలాజిత్తును, గోహరకును, అదేవిధంగా హల్దీ గణవటి అంటే ఏం దీంట్లో? ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది. ఇంకేం కలిసింది ఇంట్లో తెలుసా మీకు? తెలుగు ఏం కలిపిండో స్వామి అంటారు కదా, కొల్ల చెప్పేవాడిని నేను దానికి. దీనికి దీంట్లో కలిసింది 14 రకాల చెట్లు ఉంటాయి దీంట్లో. మొట్టమొదలు మెయిన్ నేలామ, అడవి ఆమ, చాలా చేదు గుణం ఉంటుంది, దానికి తెలుసు మీకు. నేలామకు మించింది ఉండదు కాబట్టి. అట్లాగే డొమడోలు, అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో, డొమడోలు పౌడర్. అదేవిధంగా అనేకమైన చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో, పౌడర్తో, గోపంచితంతో నా ఉడికించి గోలి తయారు చేయడం. ఇది హస్తంతో తయారు చేయడమే. లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు తీసుకోండి చేయడం. వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ. ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేట్ ఎంతనయ్యా? చూడండి, 150 పెట్టిరు గారా, 150 ఉన్నది దీనికి. ఇచ్చుడు 100కే ఇస్తున్నారు, 150 పెట్టి 100కి ఇస్తున్నారు. ఇది బట్టి పెట్టడానికి 2 క్వింటాళ్ళ కట్టెలు అయిపోవాలి కింద. చూడండి, ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి, మూత్రం మొత్తం పట్టుకోవాలి పోసే ముందు. అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే ఇది దందా బిజినెస్ కాదు. ఇదేంది, మీకు సేవ చేయనీకి వచ్చినా సేవ చేస్తా, కాపాడుతా వెళ్తా అంతే. కనుక ఆ గోమాత దీని దగ్గర 30 పైసలు దిక్కుతాయి నాయన ఒకదాని కాడ ఆశ్రమానికి. ఆ 30 పైసలు కొండపోయి గోమాతలు గడ్డి పెడుతున్నాయా. గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఇయ్యకూడదా మనం? తిరిగి తిరిగి ఇయ్యాలి కదా. ఆ 300 ఆవుల గడ్డి పెడుతున్నా మీ వల్ల చూడండి. అంతకు నేను చేసే పని ఏం లేదు అని గుర్తుంచుకోండి. ఇది పంచగవ్యము అంటది. ఇది పంచగవ్యం అంటే ఆవు పాలున్నాయి దీంట్లో, ఆవు పెరుగున్నది అందులో, ఆవు మూత్రం ఉన్నది అందులో, ఆవు నెయ్యి ఉన్నది అందులో, ఆవు పెండ నుంచి తీసిన రసం ఉన్నది అందులో. చూడండి, దీన్ని పంచగవ్యం అంటారు. మీద తెల్లటి నెయ్యి, కింద నల్లగా వేరింది. చూడండి, నల్లగా వేరింది. దీన్ని ఆనందంగా కలపాలి. హస్తంతో కలుపుకొని తీసుకోవచ్చు, చెంచాతో కలుపుకొని తీసుకోవచ్చు. తీసుకోవాలి. పొద్దునే ఒక చెంచా, పొద్దుమికి ఒక చెంచా, నెత్తి నుంచి కాళ్ళ వరకు ఫిల్టర్ సెల్స్ అన్నీ ఓకే అయిపోతాయి అన్నమాట. ఇది దమ్ము రోగం ఉన్న వాళ్ళు వేసుకోవద్దు.
టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, అస్తామ వాళ్ళు ఆడుకోవద్దు, దగ్గు దమ్ము వాళ్ళు ఆడుకోనికి ఆస్కారం లేదు. ఎందుకంటే నెయ్యి పదార్థం ఉందల్లా, నూనె పచ్చ పదార్థం కనుక అదొక్క తప్ప ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు ఇది దమ్ము తప్ప. అందుకే టానిక్, ఇది ఆల్కాటానిక్. ఆల్కాటానిక్ సర్వరోగ నివారిణి అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది. సర్వరోగ నివారిణి, ఏ రోగం ఉన్న వాళ్ళు లేకున్నా ఆడుకోవచ్చు. కనుక మొన్ననే కరోనా వచ్చింది కదా, కరోనాలో అందరికీ మన ప్రభుత్వాలు ఏం చేసిండ్రు? ఇంజక్షన్ ఇచ్చిండ్రా? మరి ఏం చేయాలి ఇప్పుడు మనం? మీరేమని చెప్తుంది నన్ను కూడా స్వామి అరెస్టు చేయండి కోంట్రా అంటారు. ఇప్పుడు నేను ఏమని చెప్తున్నా ఏం చెప్పుదా? ఉన్నది చెప్పుందా? అబద్ధం ఆడుతున్నా? నా నోటికైతే అబద్ధం రాదు. గుండె నుంచి ప్రాణం పోయినా వెళ్ళిపోయినా పర్వాలేదు, అబద్ధం ఆడే శక్తి ఇక్కడ లేదు. సైడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుందని అప్పుడు లాక్డౌన్ టైంలో కూడా చెప్పినా నేను, విలేకరులకు చెప్పినా, అందరికి చెప్పినా. కనుక ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి, హార్ట్ ప్రమాదాలు చాలా వస్తాయి. కాబట్టి దయచేసి కరోనా సమయంలో కూడా ఇదే ఇచ్చిన శిలాజిత్తు, ఇదే ఇచ్చిన నాల్కటానికి, ఈ రెండు ఆడుకున్న వాళ్ళకి ఆకలి ఫుల్లు, జర్ర యూరిన్లో కొద్దిగా 10 రోజుల్లో మంట వేడి వస్తుంది. ఆయన వేడి వస్తే మీకు తీసినటువంటి సూదులు అంతా పోతుంది, మళ్ళా యథా దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారం ఆనందంగా జీవించగలుగుతాం. ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు. ఇక కరోనా రాదు, దమ్ము రాదు, దగ్గు రాదు, సర్వ రోగం లేదు, అంత వేడి శరీరంలో ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ నేనున్నా ఇక్కడ లేకున్నా ఆశ్రమాలు చాలా ఉన్నాయి. పూనా జున్నార్లో ఉన్న ఆశ్రమం, శివాజీ జన్మస్థానం జున్నార్ తెలుసు మీకు. కొల్లాడ్ బొంబాయి ఆవలో గోవా మధ్యలో, బొంబాయి దాదార్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు అక్కడ చాలా చాలా శిష్యులు ఉన్నారు. ఒకసారి జ్యోతి పెట్టుకొని కూర్చుంటే కుదరదు నాను. ఒక్క జ్యోతి నుంచి దేశమంతా జ్యోతి వెలిగియాలి కదా. ఆయనతో చూస్తూనే ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి టాటా హాస్పిటల్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు బ్రతిమలాడుతున్నారు, ఇంకా మీ గురించి వదిలిపోతే కష్టమైతే తెలంగాణ అని. ముట్టుగా ముందుగా ఇల్లు చదువుకోవాలి, ఇల్లు బాగా చేసుకోవాలి. తెలంగాణలో పుట్టిన కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తూ ఇతర రాష్ట్రాలను దేశాన్ని కూడా బాగా చేయాలన్న కోరిక తప్ప ఏం లేదు నాకు. కనుక ఎంబీబీఎస్ డాక్టర్లకు అందరికీ, ఎక్కువ చదువు చదివిన డాక్టర్లకు శతకోటి నమస్కారాలు అందరికీ. వైద్యో నారాయణ, వైద్యుడు నారాయణమూర్తి కదా. ఖచ్చితంగా ఆక్సిజన్ నుండి చాలా మందిని కాపాడినరు ఆ రోజుల్లో. కరోనా టైంలో జర కాపాడినరా, ప్రాణాలు తెగించి కాపాడినరు వాళ్ళు కూడా ఆ రోజుల్లో. విలేకరులు కాపాడినరు, పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా కాపాడినరు ఆ రోజుల్లో. వాళ్ళందరూ కూడా నమస్కారం, వైద్యో నారాయణ. కాబట్టి ఆలోచించి పోవాలి, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కువ దమ్ము వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఆక్సిజన్ అవసరం నీకు. నారాయణమూర్తి ఆయనే కదా కాపాడాలంటే మళ్ళీ దమ్ము పంపవాలి నీకు. అది కాబట్టి దవాఖానలు చూసుకుంటూ అదేవిధంగా ఈ పెద్దదైన కరోనా రోగాలు వచ్చింది అది దూరం అయిపోయింది అనుకోకండి. అది దాని ఆయుష్ 10 ఏళ్ళు, 10 ఏళ్ళు తప్పకుండా ఉంటుంది. 12 ఏళ్ళు ఆయుష్ పరిమాణంగా 10 ఏళ్ళ వరకు జీవిస్తుంది. అది తిప్పలు పెడుతుంది. ఇప్పటికే ఎన్ని ఏళ్ళు అయింది మనకు వచ్చి? 3 ఏళ్ళు 4 వెళ్ళిపోయి 4 పడ్డది, 4 సంవత్సరాలు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ మన తెలంగాణ యాప చెట్టు వృక్షాలు ఉండేపాటికి మనం అందరం బతికినాం. వచ్చేటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ఆ పొజిషన్ను మొత్తాన్ని కూడా చెట్లు గుంజుకున్నాయి. ఏప చుట్టూ చేదు గుణం గల చెట్టు అమ్మవారు లక్ష్మీ స్వరూపిణి గుంజుకొని మన అందరినీ కూడా కాపాడి ఆయుష్ పోసినాయి అన్నమాట. అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన భక్తులకు అందరికీ, తెలంగాణ ప్రజలకు, యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ దివ్య ఆశీస్సులు. కాబట్టి అందరూ ఆలోచించి ఔషధాలు ఆడుకోండి. ఇక్కడ క్యాన్సర్ గురించి నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా రేడియేషన్ కాకుండా, కీమోథెరపీ కాకుండా, ఆపరేషన్ కాకుండా నా దానికి రాండి, 100 ఏళ్ళు బతికిస్తా, 100%. ఇక అయిన వాళ్ళకు రిలీఫ్ చేస్తా. పూర్వ సెల్స్ ఎక్కడో ఒక తాను ఉంటుంది ఖచ్చితంగా, లోపల సెల్స్ ఏ భాగంలో ఉంటుంది కీమో అయిన వారికి ఎంటికెంటికి వచ్చిపోయి. కాబట్టి ఆ కీమోలో అవి పెట్టకపోతే కూడా ఆ టైంలో కష్టమే కదా వాళ్ళకు. పోయినప్పుడు కొద్ది రోజులు ప్రాణం పోస్తారు వాళ్ళు, కొద్ది రోజులు జీవింపగలగ చేస్తారు అప్పటి వరకు. కాబట్టి తప్పకుండా రాండి. అటువంటి వాళ్ళ కీమో అయిన వాళ్ళకు కూడా కాపాడుతున్నాను. అందరికీ ఆలోచించి నేను కాపాడడం ఏం లేదు, నా గోమాతలు కాపాడుతున్నాయి నాకు ఔషధాలు ఇచ్చి. కనుక నా తెలంగాణలో అడవులు కాపాడుతున్నాయి, అక్కడ హర్బల్ వృక్షాలు ఆకులు వలాలిచ్చి. కనుక దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. నేను ఖచ్చితంగా ఈ క్యాన్సర్ను పూర్తిగా అరికట్టినంత వరకు నిద్రించకూడదని నా గుండెలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా క్యాన్సర్ లేని తెలంగాణ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ. జై గోమాతా కీ, గోమాతా కీ, భారత్ మాతా కీ. ఏమన్నా తప్పులు ఉంటే తీయండి విలేక.